అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈ దినాన మరి సరికొత్త విషయమే నేను మాట్లాడదలిచి ఉన్నాను. ఒక సరికొత్త టాపిక్ నేను తీసుకుని వచ్చాను మీ అందరి మధ్యలోనికి. మరి ముఖ్యంగా మళ్ళీ చెప్తా ఉన్నాను, క్రైస్తవులందరికీ వందనాలు. సరే, మరి టాపిక్లోకి వెళ్ళిపోదాము, ఈ యొక్క సందేశంలోకి వెళ్ళిపోదామండి. టాపిక్ వచ్చేసి లేఖనముల అపార్థములు. లేఖనముల అపార్థము అర్థమై ఉంటుంది కదండి, నాకు తెలుసు మీ అందరూ విజ్డమ్ ఉన్నవాళ్ళు, మాకేం లేదు. సో దేవుడిచ్చినటువంటి కొద్దిపాటి జ్ఞానంతో నేను మీకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. సో నేను మీ ముందుకు వచ్చున్నాను. సో లేఖనముల అపార్థం ఇంకా స్టార్ట్ చేసేద్దామండి. అయితే ఈ దినాలలో దేవుని యొక్క మాటలు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ చెప్తున్నారు. వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ దేవుని యొక్క మాటలను విశ్లేషిస్తున్నారు, కాదనట్లేదు. కాకపోతే అక్కడ ఏం జరుగుతుందండి తెలుసా? కొంతమంది ఆ యొక్క దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క లేఖనములను వక్రీకరిస్తున్నారు. ఎందుకు వక్రీకరిస్తున్నారు? పొగరుతో. వాళ్ళకి ఎక్కువ జ్ఞానం ఉంది, ఎక్కువ తెలివి ఉందన్న ఉద్దేశం కలిగి వక్రీకరిస్తున్నారు. దేవుని యొక్క మాటల్ని సరిగ్గా అర్థం చేసుకోక ఏ మాట అయితే మనం చెప్పాలనుకుంటున్నామో ఓన్లీ ఆ మాట మాత్రమే తీసుకొని కొన్ని కొన్ని సందర్భాలకు మనము అప్లై చేసేసుకుంటున్నాము. దాని ముందు ఏముంది, దాని తర్వాత ఏముంది, దానికి సీక్వెల్ లేఖనం ఎక్కడుందని వెతకడం మనము లేదు. అలా చేయకుండా వాళ్ళ యొక్క పొగరుతో దేవుని యొక్క లేఖనాలు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకు అలా చేస్తూ ఉన్నారు అంటే అది వాళ్ళకే తెలియాలి, అంతే కదండి. లేఖనము అంటే దేవుడు మనకి ఇచ్చినటువంటి ఏంటండి, రెండంచులు కలిగినటువంటి ఖడ్గము. అది నలుగురికి ఔషధములాగా ఔషధములా మనం చెప్పాలే కానీ అది ఆయుధములాగా మనము చెప్పకూడదు. దేవుని యొక్క మాటలు అవసరమైతే సందర్భాన్ని బట్టి మనం ఆయుధంగా వాడుకోవాలే తప్ప ప్రతి విషయానికి దేవుని యొక్క మాటని, దేవుని యొక్క లేఖనాన్ని ఆయుధంగా మనము వాడకూడదు. ఔషధంలా మాత్రమే దేవుని యొక్క లేఖనాన్ని మనము ఉపయోగించాలి. దేవుని యొక్క వాక్యం ఏంటంటే జీవం కలిగినది, జీవ ఊటలు కలిగినటువంటి వాక్యాన్ని మనం ఏ విధంగా చెప్తా ఉన్నామంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక మాట చెప్తాను.
ఏ మాట అంటే తల్లిదండ్రులను విడిచి భార్యను హత్తుకొనుము అనేసి. జస్ట్ ఆ ఒక్క మాటే తీసుకొని కొంతమంది ఏం చేస్తారంటే తల్లిదండ్రులను విడిచి అంటే విడిచేసి ఒక ఏకంగా వదిలేసి భార్యను మాత్రమే హత్తుకోమని ఉంది కదా దేవుని యొక్క వాక్యము, నేను అది మాత్రమే చేస్తాను, తల్లిదండ్రులు విడిచిపెట్టేస్తాను అనుకునే రోజులు ఇవి. అలా చేసిన వాళ్ళు లేరా అండి? చాలామంది చేస్తుంటారు. దేవుని యొక్క వాక్యం వాళ్ళకి ఆ విధంగా అర్థమైంది. ఆ విధంగా చెప్పేటువంటి వాళ్ళు వక్రీకరిస్తున్నారు. దేవుని యొక్క వాక్యం వక్రీకరించమందా? దేవుని యొక్క వాక్యాన్ని మనం చదివేటప్పుడు ఏ విధంగా చదవాలి? సమయం తెలియకపోతే సందర్భము, అది ఎవరో చెప్తున్నారు, ఎవరితో చెప్తున్నారు, ఎందుకు చెబుతున్నారు, కాల సందర్భం ఏంటి, అది ఏ కాల సందర్భము, రాజుల కాలము నాటిదా లేకపోతే ప్రస్తుతానికి ఉపయోగించేదా, ఏంటి అది ఇదని మనం తెలుసుకోగలగాలి తప్ప అపార్థం ఏమాత్రము చేసుకోకూడదు. ఇక్కడ ఒక వాక్యం ఉంది అంటే దానికి సీక్వెల్గా వేరొక చోట వేరే వాక్యం ఉంటుంది, సేమ్ అటువంటి వాక్యము. అది కూడా మనం కన్వర్ట్ చేసుకోవాలి. చేసుకోకుండా అపార్థం చేసుకుంటే ఏంటండి? ఇప్పుడు సాతాను ఉన్నాడు. మరి మత్తయి సువార్త 4వ అధ్యాయము 6వ వచనంలోని ఒక మాట అంటాడు, నువ్వు దేవుని కుమారుడు అయితే ఇక్కడి నుంచి దుమ్ముకుము, నువ్వు కింద పడే లోపు నీ తండ్రి వచ్చి నిన్ను పట్టుకుంటాడు అనేసి. చూడండి, దేవుడికే చెప్పేంత ఇదైపోయాడు సాతాను. మరి దేవుడు ఏం చెప్పాడండి? దేవుడి మాటలను వక్రీకరించకూడదు అనేసి దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి అనేసి సాతానుతో దేవుడు చెప్పడం జరిగింది. చూడండి, అక్కడ ఏం చేస్తున్నాడు సాతాను? వక్రీకరిస్తున్నాడు. నాకు మించినటువంటి జ్ఞానం ఎవరికి లేదు, ఇంకా ఉట్టిదే ప్రతి ఒక్కరు ఉట్టి వల్ల నేనే జ్ఞానవంతుడు అనే ఉద్దేశం కలిగి దేవుడికి ఆ మాటలు చెప్పడం జరిగింది. దేవుడు ఏమన్నాడు? దేవునికి లేఖనాలు వక్రీకరించి చెప్పకూడదని లేఖనాలో ఉంది, ఇటువంటి మాటలు చెప్పకూడదని లేఖనములో ఉంది అని యేసుక్రీస్తు వారు తక్షణమే సమాధానం ఇవ్వడం జరిగింది. కానీ ఈ దినాల్లో మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే, ఎవరైనా మనకు అన్య స్నేహితుడు, స్నేహితురాలు లేదా బంధువులు ఉంటే వాళ్ళు చెప్తారు, మీ దేవుడు ఎలా కాదు అలా కాదు, ఏం జరిగింది ఏంటి చెప్పు అనేసి. మనం ఏం చెప్తాము? ఏదో మనకు తోచింది చెప్పేస్తాం. బైబిల్ ఆధారం చేసుకొని చెప్పమే. బైబిల్లో ఉన్నటువంటి మాటలకి బైబిల్ మాత్రమే ఆధారం చేసుకొని చెప్పాలే తప్ప ఎక్కడెక్కడో మాటలు తెచ్చి చెప్పకూడదు అసలు.
అర్థమవుతుందా? బైబిల్లో ఎన్నో మాటలు ఉన్నాయి. దేవుని యొక్క మాటలు మనం ఎరగక పొరబడుతున్నామంట. దేవుని యొక్క శక్తిని, ఆయన యొక్క మాటల్ని మనం తెలుసుకోలేక పొరబడుతూ ఉన్నామంట. ఇప్పుడు మత్తయి 22:29 ఉంటుంది. ఎందుకు పొరపాటు చేయడం ఎందుకు అసలు? పొరబడిపోవడం ఎందుకు? దేవుని యొక్క మాటలు శ్రద్ధగా చదువు. ముందు బైబిల్ చదివేటప్పుడు దేవుని యొక్క మాటలు మనకు అర్థం కావాలంటే ప్రార్థించు. మరి కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 18వ వచనంలో ఉంటుంది కదండి, పరిశుద్ధ గ్రంథముల మాటలు నాకు ఆశ్చర్యమైన కార్యాలు తెలియజేసినట్లుగా నా కన్నులు తెరువుము అనేసి ఒక వాక్యం ఉంటుంది కదండి. ప్రార్థించుకోండి. బైబిల్ చదివేటప్పుడు ప్రార్థించుకోండి. బైబిల్ కోసం నాకు బైబిల్ అర్థం కావాలా తండ్రి, నాకు అర్థం కావట్లేదు ఏంటి అది అనేసి నువ్వు దేవుణ్ణి వేడుకో, ఆయన తెలియజేస్తారు. అంతే కదండి. అంతేగాని నేను నచ్చిన విధంగా చదువుకుంటూ పోయి నాకు ఈ విధంగానే అర్థమైంది ఇదే చేస్తాను అంటే అది ఎలా సాధ్యం? అసలు సాధ్యం కాదు కదా. లేఖనాలు అపార్థం చేసుకుంటే ఎలా ఉంటుందో తెలుసా అండి? ఒక ఉదాహరణ చెప్పనా? మరి యేసుక్రీస్తు వారి కాలంలో పరిసయ్యులు ఉన్నారు కదండి. మరి వాళ్ళు క్రీస్తుని నమ్మినటువంటి వాళ్ళే, మెస్సయ్యను నమ్మినటువంటి వారే. కాకపోతే వాళ్ళు చేసేటువంటి పెద్ద తప్పు ఏంటో తెలుసా? బోధిస్తున్నారు వాళ్ళు దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క పని అంతా చేస్తానే ఉన్నారు. కాకపోతే సత్యం వాళ్ళకు తెలీదు, అసలు సత్యం వాళ్ళకు తెలియదు, ఇదే సత్యం అని వాళ్ళకి తెలియదు. మేమందరికంటే కాస్త హై రేంజ్లో ఉన్నాం కదా, మాదే ఇది, మా మాటలే జరగాలన్న ఉద్దేశము, అటువంటి గుణం కలిగి ఉండేవారు ఆ పరిసయ్యులు, సద్దూకయ్యులు వాళ్ళందరూ అలాగ ఉండేవారు అన్నమాట. సత్యం వాళ్ళకి తెలియదు. అదే చెప్పాను కదా, దేవుడు ఏం చెప్తున్నాడు? మీకు సత్యము తెలీదు, దేవుడి మాటలు మీరు తెలుసుకోలేకపోతున్నారని దేవుడు చెప్తాడు వాళ్ళకి. లేఖనాలు ఆ విధంగా వాళ్ళు అపార్థం చేసుకున్నారు. కొన్ని సందర్భాలు ఏంటి, ఒక స్త్రీ తప్పు చేస్తే వ్యభిచారం చేసింది ఈ స్త్రీ, ఈమెను చంపేయాలి అనేసి. ఎందుకు చంపాలి అంటే మోషే గ్రంథంలో, మోషే ధర్మశాస్త్రంలో ఈ విధంగా ఉంది, సో ఆ స్త్రీని మనం చంపేయాలని యేసుక్రీస్తు వారితో అంటారు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు, సద్దూకయ్యులు, పెద్దలందరూ. అంటే వాళ్ళకి లేఖనం ఏ విధంగా అర్థమైంది, లేఖనాలు ఏ విధంగా అర్థమయ్యాయి? చంపేయంటే చంపేయన్నట్టుగానే అర్థమయ్యాయి, కానీ దాని ముందు దాని వెనక వాళ్ళ ఎటువంటి భావాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేదు. అక్కడ ఉన్నటువంటి సత్యాన్ని వాళ్ళు గ్రహించలేరు. చంపేయంటే చంపేయ. వాళ్ళకి లేఖనం ఏ విధంగా అర్థమైంది, ఆ యొక్క లేఖనాలు ఏ విధంగా అర్థమయ్యాయి వాళ్ళకు? అంతేనండి. అదే విధంగా అర్థం చేసుకుని దేవుడు చెప్పాడా?
ఆలోచించాలి కదా, ఆలోచించలేదు. మరి యేసుక్రీస్తు వారు ఒక మాట అంటారు, ఈ ఆలయాన్ని పడగొట్టండి, నేను 3 దినాల్లో లేపుతాను అనేసి. మరి అక్కడ ఆ మాటలు విన్న మిగతా వాళ్ళకి ఏమర్థమైంది? ఈ ఆలయం కట్టడానికి 6-7 సంవత్సరాలు, ఎన్నో సంవత్సరాలు పట్టిందే, ఈ పిచ్చోడెట్టి 3 రోజుల్లో లేపుతానంటాడు, పిచ్చ ఏదో కాస్త బేడబేడగా మాటలు అనుకున్నారు, వాళ్ళ వాళ్ళ మాటలు అనుకున్నారు. కానీ అసలు ఆ లేఖనం వాళ్ళకి ఎలాగ అర్థమైంది? వాళ్ళు టెంపుల్ అంటే ఆ టెంపుల్గానే భావించుకున్నారే తప్ప దేహమే ఆయన ఆలయం అని వాళ్ళు అర్థం చేసుకోలేరు. వాళ్ళకి సత్యం అర్థం కాలేదు అక్కడ. చూడండి, లేఖనాలు అపార్థం అంటే ఇదే కదండి. లేఖనాల గురించి చాలా ఉంటాయి. మనం ఏం చేస్తాం, మన యొక్క స్వలాభం కోసం మనం చేస్తాం. ఇక్కడ ఏంటో తెలుసా, మన స్వలాభం గురించి ఆలోచించకూడదు, దేవుని మహిమ గురించి మాత్రం ఆలోచించాలి. గర్వం గురించి ఆలోచించకూడదు. తెలుసా అండి? గర్వం ఎందుకండి? మనం అక్కడ వినయం ప్రదర్శించాలి, విశ్వాసం ప్రదర్శించాలి, ప్రేమ ప్రదర్శించాలి. గర్వం ఎందుకు? దేవుని మాటలు చెప్పేటప్పుడు గర్వం ఎందుకు అసలు? నీ స్వలాభం ఎందుకు? నువ్వు దేవునికి నిజాయితీగా లొంగిపో, విశ్వాసంతో లొంగిపో. సత్యం నిన్ను విడిపిస్తుంది. నువ్వు ఎటువంటి దుఃఖంలోనూ నిన్ను విడిపిస్తుంది, నిన్ను దూరపరుస్తుంది. నిన్ను దేవుడు ఏ విధంగా కాపాడాలో ఆ విధంగా సేవ చేస్తాడు. నువ్వెందుకు స్వలాభాలకు పోతావు? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని దేవుని యొక్క వాక్యాలు ఎందుకు చెప్తా ఉన్నావు? నీ యొక్క ఉద్దేశం ఎటువంటిది? నీ ఉద్దేశం మంచిదేనా? ఏ విధంగా ఉందో అసలు ఆ ఉద్దేశం ఒకసారి ఆలోచించుకో. లేఖనాలు ఎందుకు తప్పుగా చెప్తున్నారు? తప్పుగా చెప్పినంత మాత్రం నీకు నాకేం కలిసి వచ్చింది? ఈ దినాలలో కూడా కొన్ని కొన్ని నేను మాటలు విన్నాను. దేవుడు ఆ కాలంలో ఏమన్నాడు? విగ్రహం దగ్గర అర్పించింది ఏమీ మనము తినకూడదు అనేసి దేవుడు వాక్యం చెప్పి ఉంటే, ఈ దినాలలో కూడా ఎటువంటి మాటలు వచ్చాయో తెలుసా? ఆ దినం ఒట్టి బొమ్మే, ఆ విగ్రహం ఒట్టి బొమ్మే కదా, అర్పించింది తింటే ఏమవుద్ది? అయితే తినకు. మనం తినలేదు భయపడుతున్నామంటే ఆ విగ్రహానికి బలం ఉంది, ఆ విగ్రహం నిజమైనదని నమ్మినట్టే కాబట్టే నమ్ముతున్నారు కాబట్టి మీరు తినట్లేదు అన్న మాటలు కూడా ఈ మధ్య చెలరేగిపోతున్నాయి అసలు. ఎందుకు అసలు దేవుడు చెప్పిన మాట చెయ్యొచ్చు కదా, తినొద్దు అన్నారు. అది తినకుండా ఉంటే నువ్వేమో ఒకరోజు చనిపోవు కదా, ఇంటికెళ్ళక వేరే ఫుడ్ తింటావు కదా. ఇప్పుడు అదే తినాలి, ఖచ్చితంగా అది తినాలనేసి రూల్ ఏం లేదు కదా. దేవుడు పెట్టిన రూల్ నువ్వు ఫాలో కావు, నీకు నువ్వే రూల్స్ పెట్టేసుకుంటావు. అక్కడ నీకు లేఖనం ఏమర్థమైంది అసలు? అక్కడ దేవుడు అంత మోషే గారి ద్వారా 40 సంవత్సరాలు అంతగా కష్టపడి నీకు లేఖనాలు ఇస్తే, ధర్మం ఆ యొక్క కమాండ్మెంట్స్ ఇస్తే నువ్వేం చేస్తున్నావు అసలు?
భూమి మీద కానీ భూమి కింద కానీ విగ్రహాన్ని చేసుకోవద్దు అంటే నీకు ఆ లేఖనం ఏమర్థమయ్యింది అసలు? అవి ఇంట్లో తెచ్చిపెట్టుకోమనేసా? అసలు ఏమర్థమవుతున్నాయండి లేఖనాలు? నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని దీర్ఘాయుష్మంతుడు అగునట్లు ఏదో మాటలు ఉంటాయి. అసలు అవన్నీ మీకు ఎలా అర్థమవుతున్నాయండి అసలు లేఖనాలు? అలా ఉంది ఈ సమాజము. న్యాయాన్ని న్యాయంగా చెప్పితే అసలు అర్థం కావట్లేదు. ఇప్పుడు మతాల పేర్లు తీసుకొని వస్తున్నారు. అసలు మతం అంటే ఏంటి అసలు? అదే రిలీజియన్ అవసరమా అండి? అదర్ కంట్రీలో మతాలు ఉన్నాయా అసలు? వాళ్ళు కూడా మతాల పేర్లు ఇలాగే కొట్టుకుంటూ చచ్చిపోతున్నారా? నిదా మతం నీది, మతం నీదా, క్యాస్ట్ నీది, క్యాస్ట్ అని అక్కడ ఏమైనా ఉన్నాయా అదర్ కంట్రీల్లో? ప్రతి బాధను కల్పించుకున్నది మనమే, ప్రతి సంఘటన కల్పించుకున్నది మనమే. ఏమి లేదు. మనిషిని మనిషిలా చూడమని చెప్పారు ప్రవీణ్ పగడాల అన్నయ్య గారు. అసలు ఎవరెక్కడ చూస్తున్నారో అర్థం కావట్లేదు. అలా చెప్పినందుకు ఆయన చంపేశారు. సరే లేదు చనిపోయాడు, చంపేశారో చనిపోయాడో అది దేవునికి తెలుసు, అక్కడ ఆయనకే తెలుసు, ఇంకెవ్వరికి తెలియదు. ఏదంటా కానీ ఆయన చనిపోయాడు. మనిషిని మనిషిగా చూడన్న పాపానికి ఆయన చనిపోయాడు, చంపేశారు, ఏదో ఒకటి జరిగింది. ఎందుకంటే అసలు దేవుడు నువ్వు నేను కొట్టుకొని నరుక్కొని చచ్చిపోతావంటే దేవుడు ఎందుకండి అసలు? దేవుడు ఎందుకు? దేవుడు లేఖనాలు ఆ విధంగా అర్థమవుతున్నాయా మీకు అసలు? అర్థం కావట్లేదు అసలు. దేవుడు ఏం చెప్తున్నాడు, మనల్ని ఏ విధంగా ఫాలో అవ్వమంటున్నాడో అర్థం కావట్లేదు అసలు. ఎందుకు అలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. లేఖనాలు బాగా చదవండి. ఏ విధంగా చదవాలి? నీ పూర్ణ ఆత్మతో పూర్ణ హృదయముతో అర్పిస్తున్నావా? చదువు. దేవుని యొక్క మరి యొక్క లేఖనాల అపార్థము ఎందుకో జరుగుతుందో నీకు తెలుస్తుంది. నువ్వు మనస్ఫూర్తిగా మనసు పెట్టి చదివితే అసలు అపార్థమే జరగదు. సీక్వెల్గా ఉన్న వాక్యాలు ఎక్కడున్నా ఎత్తుక్కుంటే అస్సలు అబద్ధాలే జరగవు. సో చదవండి. దేవుని యొక్క మాటల్ని మనం గ్రహింపు కలిగి ఉండాలి. ఆయన యొక్క మాటల కొరకు మన యొక్క హృదయాన్ని తప్పింపజేయాలి తప్ప మధ్యలో ఒకరికొకరి మధ్యలో చిచ్చులు పెట్టుకునే విధంగా అసలు ఏమాత్రం ఉండకూడదు. సో నేను చెప్తుంది ఏంటంటే, బైబిల్ గ్రంథము నలుగురిలో మనం తిరిగేటప్పుడు అది ఆయుధంలా ఉండకూడదు, ఔషధంలా మాత్రమే పనిచేయాలి. మన చుట్టూ వ్యతిరేకులు ఉన్నప్పుడు ఆయుధంలా ఉండాలి.
అదే నేను చెప్తున్నాను. ఆయుధంలో అంటే ఏంటండి? అక్కడ ఏదో కత్తులు కట్టాలు పట్టుకుని తిరగమనా? కాదు. వాక్యమే రెండంచులు కలిగినటువంటి ఖడ్గం అని దేవుడు చెప్పి ఉన్నాడు. ఆ వాక్యం నీకు ఖడ్గంగా మారుతుంది, ఆయుధంలా మారుతుంది. చెయ్యి. నలుగురికి మంచి జరగాలంటే ఔషధంలా మార్చుకో. లేదు నలుగురు నన్ను నా దేవుణ్ణి కాస్త ఇది చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఇది బుద్ధి తెప్పించే విధంగా ఉండాలి, వాళ్ళకి మార్పు కలిగించే విధంగా ఉండాలి అనుకుంటే ఆయుధంలా వాడు. అంతే. దేవుడు అంతకు మించి ఏమీ కోరుకోవట్లేదు. నీ నుంచి కానీ నా నుంచి కానీ ఇంకెవరి నుంచి అయినా అసలు ఏమీ కోరుకోవట్లేదు. మనుషుల యొక్క మార్పును మాత్రమే కోరుకుంటున్నాడు. లేఖనాలు అపార్థం చేసుకోవద్దని మాత్రమే చెప్తున్నాడు దేవుడు కదండి. లేఖనాలను అపార్థం చేసుకోవద్దు అసలు. ఎందుకంటే అపార్థాలు చేసుకోవడం? సత్యాన్ని తెలుసుకుందాం మనము. అపార్థం ఎందుకు చేసుకోవడము? సరే నీకు అర్థం కాలేదు, వేరొకరిని అడుగు. సరే ఆయనకి తెలియకపోతే ఇంకొకరిని అడుగు. అడుగు, అడిగి తెలుసుకో, అపార్థం చేసుకోకు. గర్వముతో మాటలాడుతున్న వాళ్ళందరికీ నేను చెప్తున్నా, లేఖనాలు అపార్థం మాత్రం చేసుకోవద్దు, ఎవ్వరు చేసుకోవద్దు. అర్థం కాకపోతే బైబిల్ గురించి బాగా తెలిసిన వాళ్ళని అడగండి. వాళ్ళకి తెలియలేదు వెయిట్ చేయండి, నాకు దేవుణ్ణి అడగండి, దేవా నాకు అర్థం కావట్లేదని. యాకోబు 1:5లో ఉంటుంది కదండి, జ్ఞానంతో కొదువగా ఉన్న యెడల నన్ను అడుగుడి, సందేహించక అడుగుడి, నేను మీకు ఇస్తాను అనేసి దేవుడు చెప్పి ఉన్నారు కదా. ఆయన ఇస్తాడు, ఖచ్చితంగా డ్యామ్ షూర్గా ఇస్తాడు. సో అడగండి, జ్ఞానం అడగండి, బైబిల్ అర్థం చేసుకునే జ్ఞానం ఆయన ఇస్తాడు. మీరు అడుగు చూడండి, ఎందుకు ఇవ్వడండి, ఇస్తాడు. సో ఈ లేఖనాల అపార్థం అనే టాపిక్ నేను చెప్పి ఉన్నాను. మరి ఎవరి హృదయాన్నైనా బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి, sorry. And good afternoon. Thank you so much. Thank you, thank you. God bless you all. Thank you so much.